హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాళ మనం వచ్చిన ప్లేస్ వచ్చేసరికి త్రివేణి సంగమం అనమాట. ఇక్కడైతే మనకి ఈ ఫోర్ట్ ఉంది కదా, ఈ ఫోర్ట్ వెనక అక్షయ వృక్షం అనేది ఉంది. నేనైతే లోపలికి వెళ్ళి వీడియో తీయలేకపోయాను, బట్ ఆ చెట్టుకి ఆల్మోస్ట్ ఒక 4000 to 6000 years మధ్యలో ఉంటుంది అని ఇక్కడ అందరు అంటూ ఉంటారు. ఈ త్రివేణి సంగమం 3 అనే పేరులోనే ఉందన్నమాట. ఒక 3 నదులు ఇక్కడ ఈ కలయిక జరిగే ప్లేస్ని త్రివేణి సంగమం అంటారు. 3 నదులు యమున, గంగా, సరస్వతి నదులు అన్నమాట. సో వాటి గురించి కూడా full details చెప్పేస్తాను. మనం బోట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి త్రివేణి సంగమం దగ్గరికి వెళ్తాం కదా. సో ఈ ప్లేస్, ఈ వాటర్ వచ్చేసరికి యమునా నది అనమాట. మనల్ని ఎక్కడైతే త్రివేణి సంగమం దగ్గర తీసుకొని వెళ్తారో అక్కడ వచ్చేసరికి అవి గంగా వాటర్ అండ్ సరస్వతి వాటర్ అంతర్యామినిగా కలిసి ఇక్కడ మనకి త్రివేణి సంగమంలో ఆ 3 నదులు కలిసే ప్లేస్లో 1583లో అక్బర్ ప్రయాగ్రాజ్ని అలహాబాద్ లాగా మార్చారు.
ఉంటుందన్నమాట.
అండ్ రీసెంట్ టైంలో మళ్ళీ ప్రయాగ్రాజ్ లాగే పిలవటం స్టార్ట్ చేస్తున్నారనమాట.
అన్నమాట.
అలహాబాద్ అన్న ప్రయాగ్రాజ్ అన్న ఒకటే అనమాట, అవ్వద్దు.
కన్ఫ్యూజ్
అండ్ ఆ తర్వాత నుంచి ఇంకా 12 ఏళ్ళకు ఒకసారి మనకి కుంభమేళా అనేది స్టార్ట్ ఇక్కడ చేస్తారనమాట. సో చాలా మంది, కోట్లాది మంది జనాలు అయితే వస్తూ ఉంటారు. అండ్ రీసెంట్గా కూడా ఇక్కడ కుంభమేళా జరిగింది కదా, సో మనకు ఆ వైబ్ ఆ ఫీల్ ఉంటుంది కాబట్టి మనం ఆ కుంభమేళా జరిగిన ఒక 15 డేస్ తర్వాత వెళ్ళామన్నమాట ఇక్కడికి. సో ఇంకా మనకి ఆ పుణ్యం కూడా లభించాలని నేనైతే అనుకుంటున్నాను.
త్రివేణి సంగమానికి వచ్చామండి. ఇక్కడ స్నానాలకని వచ్చాము. ఇక్కడ మూడు నదులు కలయికండి. ఇక్కడ స్నానం చేస్తే అంత పవిత్రం అని చెప్పని అందరం వచ్చామండి. ముందు పెట్టున్నాం కదా టూర్, కాశీ యాత్రకు వచ్చామని. కాశీ యాత్ర పూర్తి చేసుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ గంగమ్మలో స్నానం చేసి, త్రివేణి సంగమంలో స్నానం చేసి మేము మళ్ళీ అయోధ్యకి వెళ్తామండి. గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలయిక అనమాట.
అక్కడికి వెళ్తున్నాం పడవలో.
పడవలో అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళే మన పడవలో నుంచి ఆ మూడు నదులు కలిసిన కాడ స్నానం చేపిస్తారండి. అక్కడ బాగా గట్టులాగా కట్టి మనకేమి ఇబ్బంది లేకుండా వాళ్ళే చేపిస్తారు. ఇక్కడ స్నానం చేస్తే చాలా పవిత్రం అని అందరూ అనుకుంటారు. కాశీ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇక్కడ స్నానం చేసి వెళ్తారు. మన కుంభమేళ జరిగింది కదా, అసలు ఆ వాతావరణం ఇంకా మార్పు రాలేదండి. ఇక్కడ కొంచెం ఇప్పుడు ఆ పవర్ కూడా ఉంటుందని అందరూ అంటున్నాను. అందుకే అందరం వచ్చామండి ఇక్కడికి టూరిస్ట్గా. ఇప్పుడు స్నానానికి వెళ్తున్నాము.
गंगोत्री से निकल के हरिद्वार, ऋषिकेश, कानपुर होके आती गंगा नदी। सरस्वती अंतर्वाहिनी है, वो अंदर अंदर चलती किन्ना किन्ना। गंगा, यमुना, सरस्वती तीन नदी, मगर वहाँ पे आपको केवल दो नदी दिखेंगी मात्र। ये यमुना नदी का जल हरा दिखता है और उधर में गंगा जी का जल वो मिट्टी कलर दिखता है, ब्राउन कलर। हाँ।
ఇది యమునా నది అంట, ఇది గంగా.
हाँ, ये यमुना आ रही है।
సరస్వతి కనపడదంట, కింద నుంచి వస్తుందట. ఓ హృషికేశ్, హరిద్వార్,
हरिद्वार, ऋषिकेश, कानपुर होके आती
అది రిషికేశ్, హరిద్వార్, కాన్పూర్ నుంచి వస్తుందంట. ఏ
सरस्वती अंतर्वाहिनी है वो अंदर।
అంతర్వాహిని సరస్వతి నది కింద నుంచి వస్తుంది, కనపడదంట. దీని నీళ్ళేమో గ్రీన్ గా ఉంటాయి అంట, దాని నీళ్ళేమో బ్రౌన్ గా ఉంటాయి అంట. ఏ కహా సే ఓకే ఆతి హై?
हाँ माजी, यमुना नदी ये दिल्ली होके आगरा होके मथुरा वृंदावन।
ఏ కహా సే ఓకే ఆతి హై? ఢిల్లీ, ఆగ్రా, మథుర, బృందావన్ నుంచి వస్తుందంట యమునా నది. మూడు సంగమాలు అక్కడ జరుగుతాయంట, కానీ కింద సరస్వతి నది కనపడదంట, కింద నుంచి వస్తుందంట. అది తండ్రికి పిండ ప్రదానం చేశాడంట. అప్పుడు తండ్రి చనిపోయాడని చెప్పి దశరథ మహారాజుకి. అవును, వచ్చాక 14 ఏళ్ల తర్వాత వచ్చి పిండ ప్రదానం చేశాడంట. अब यहाँ से जाना है हम लोग को.
हाँ, वो बड़ी नाव होती है जो झंडा लगे है ना, इन पे बड़ी नाव होती है,
దాంట్లోకి ఎంత 50 రూపాయలంట.
पड़वा, बड़ा पड़वा होता है, वो बंधा हुआ होता है। हाँ, उस पे उतर के तब आप लोग स्नान करेंगे।
अच्छा
हाँ, तो वो सुबह 5 बजे से 4 बजे से आके लगा देते हैं ना।
अच्छा,
हाँ, तो उसका आप बोलते हैं 15 रुपीज पर पीपल।
50 या 15?
नहीं नहीं नहीं, 50 50, 50
50.
One people.
అక్కడ అందులో ఎక్కే స్నానాలు చేయాలంట. వాళ్ళు పొద్దున్న 4 గంటల నుంచి పెట్టేస్తారంట. వాళ్ళు పాట పాడుకొని ఉంటారంట. అది మనిషికి 50 ఇచ్చి స్నానం చేయాలంట.
అండ్ కుంభమేళా తర్వాత ఇక్కడ బోట్ ప్రైజెస్ అయితే చాలా పెంచేశారనమాట. బిఫోర్ మీరు ఒక 5 to 6 members ఉంటే ఒక బోట్లో వాళ్ళందరూ కలిపి ఒక 500 లేదా 400 మనం మాట్లాడుకున్న దాని ప్రకారం తీసుకొని వెళ్తారు. బట్ ఇప్పుడు మనిషికి 250 అడుగుతున్నారు. అండ్ ఇక్కడ మీకు అర్థం అవటం కోసం నేను ఒక పిక్చర్ యాడ్ చేశాను. సో ఇక్కడ బ్రౌన్ కలర్లో ఉన్న వాటర్ అంతా కూడా గంగా వాటర్, అండ్ గ్రీన్ కలర్లో ఉన్న వాటర్ అంతా కూడా యమునా వాటర్ అనమాట. సో ఇక్కడ వాళ్ళు మనకి బోట్ ఆపిన దగ్గర మనం ఎక్కువ లోత్ అనేది ఉండదు అనమాట. సో ఈజీగా మనము స్నానం చేసేసి మళ్ళీ రిటర్న్ రావచ్చు. అండ్ ఎలాంటి పూజలు ఉన్నా కానీ అన్నీ క్లియర్ చేసుకొని మళ్ళీ వెనక్కి రావచ్చు అనమాట. సో బోట్ వాళ్ళు వెయిట్ చేస్తారు అప్పుడు దాకా.
ప్రయాగరాజ్ నుంచి మేము రిటర్న్ అయిపోతుంటే దారిలో అమ్మవారి టెంపుల్ కానొచ్చిందండి. అమ్మవారి పేరు అలోపి మాత. ఆ టెంపుల్కి వెళ్తున్నాం. అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. ఇదిగో టెంపుల్ అండి, ఇది మెయిన్ ద్వారం. అలోపీదేవి దగ్గర మాతలు అమ్మవారి రూపాలండి. లోపల 18 శక్తిపీఠాలు అలోపీదేవి కూడా ఒక అమ్మవారు అనమాట. అయోధ్యకు వచ్చేసామండి. గుడి ప్రాంగణంలో ఎంటర్ అయిపోయాం. మనం చూసారా, ప్రహరీలు కూడా ఆయన అంటే ఆయన చిన్న బాల్యం నుంచి అనమాట. వాళ్ళ అమ్మగారి అన్ని ఈ గోడల మీద వాళ్ళ రూపాలే మొత్తం.
ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వీణ చూసారు ఎంత పెద్దగా ఉందో. 10 నిమిషాలు పట్టిందండి ట్రాఫిక్. ఇక్కడ మాత్రం అందరూ అరటిపళ్ళు తెగ తింటారు హిందీ వాళ్ళు. ఎక్కిన వాడే ముందుగానే మాట్లాడుకుంటాడు ఆటో వాడు. 5 ప్లేసులు మనకు చూపిస్తాడనమాట. ఫస్ట్ ప్లేస్ వచ్చి సరియు నది, మన అయోధ్యలో ఉండే నది అనమాట. ఫస్ట్ సరియు నది దగ్గర వదిలిపెట్టాడు. అయోధ్యలో ఉండే సరియు నది అండి ఇది. నది దగ్గరికి వచ్చాం. ఆటోలో మనం వస్తున్నప్పుడు ఇది ఫస్ట్ ప్లేస్గా చూపించారు వాళ్ళు. 5 ప్లేసులు చూపిస్తాడు. 5వ ప్లేస్ ఇక టెంపుల్ అనమాట. ఇక మాకు టైం లేక కాళ్ళు కడుక్కొని నీళ్ళు చల్లుకుంటున్నాం. చూసారండి, భలే అలంకారంగా ఉంది. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గుడి పేరు శ్రీరామ్ పట్టాభిషేక్. सीता अम्मा जनकपुर से कल्याणम करके इधर में आई। 55 वेल समझ चारू 2 मिनट बैठ के रामा भजन करो, प्रसाद लेकर के राम मंदिर। जय श्री राम।
చేసుకుని ఇక్కడ తీసుకొచ్చాడంట ఆవిడని మట్టి అభిషేకం చేయడానికి. ఒక 10 నిమిషాలు భజన చేస్తే మంచిదట.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామచంద్రజీ జనక్పురి కళ్యాణం करके ఫస్ట్ టైం ఇక్కడ అయోధ్య వచ్చారు. వశిష్ఠ మహాముని పట్టాభిషేకం శ్రీరామ్జీ ప్రజాపాలన భూమికి వచ్చేసారు. మూర్తి రామ్ సీతా సహిత ఆంజనేయ స్వామి, చిన్న మూర్తి ముగ్గురు, మధ్యలో రామస్వామి, రైట్ సీతాదేవి. అయోధ్య 15 కిలోమీటర్ 7 గుడి.
గుడిలో చాలా దూరం ఉంటుందండి, అందుకని వీల్ చైర్ కౌంటర్కి వచ్చాము. వీల్ చైర్ వచ్చేసి మనం ఆధార్ జిరాక్స్ కానీ ఒరిజినల్ కానీ ఇస్తే 150 పే చేయాలన్నమాట. వాళ్ళతో పాటు ఒక మనిషిని ఎలో చేస్తారు.
Thank you for watching అండి. Please subscribe to Kannayya Matalu channel.